27వ తేదీ నాడు జరగబోతున్న ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల్లో ఎస్టీయు సంఘం పక్షాన, పిఆర్టీయు తెలంగాణ పక్షాన, తెలంగాణ యూటీఎఫ్ పక్షాన ఆ జేఏసీలో ఉండే 32 ఉపాధ్యాయుడు గారు చెప్పన పేరు.
బైరం హరికిరణ్, ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి.
గాదే నరసింహరావు, పిఆర్టీయు తెలంగాణ జిల్లా అధ్యక్షులు.
మత్స్యశంకర్, ఎస్టీయు
మండలి ఎన్నికలు అనేటువంటివి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు బిఆర్ అంబేద్కర్ గారు అనేక రకాల వృత్తులు, అనేక రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నప్పటికీ ఉపాధ్యాయులకు మాత్రమే ఒక ప్రత్యేకమైనటువంటి ఉపాధ్యాయ శాసన మండలి వ్యవస్థను ఏర్పాటు చేసి ఉన్నారు. ఎందుకు ఉపాధ్యాయ శాసన మండలి వ్యవస్థను ఇచ్చిండు అంటే, ఉపాధ్యాయులు మేధావి వర్గానికి సంబంధించిన వాళ్ళు, పేద బడుగు బలహీన మైనార్టీ విద్యార్థులను సమాజానికి పనికొచ్చే పౌరుల్లాగా, ఆ ఇంటికి పనికొచ్చే వ్యక్తుల్లాగా తీర్చిదిద్దుతారు, సామాజిక స్పృహను కలిగి ఉంటారు, సమాజంలో అవసరమైనప్పుడు ఉద్యమాల ద్వారా ప్రభుత్వాలను ప్రతిఘటించి హక్కుల కోసం పోరాడేటువంటి లక్షణం ఉన్నటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు అని చెప్పి అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం ద్వారా ఈ వ్యవస్థను ఏర్పాటు చేసిన సందర్భాన్ని మీకు ముందుగా తెలియజేస్తూ, ఇప్పటిదాకా జరిగినటువంటి ఎన్నికలు ఉపాధ్యాయుల శాసనమండలి ఎన్నికలంటే ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల మాదిరిగానే జరిగినాయి. ఉపాధ్యాయ సంఘ నాయకుల మధ్య, ఉపాధ్యాయ సంఘాల మధ్య, ఉద్యమ చరిత్ర గల ఉపాధ్యాయుల మధ్య ఎన్నికలు జరిగేటువంటివి. కానీ సమాజం మారిపోయింది, డబ్బు ప్రభావం ఎక్కువైపోయింది, మనసుల మధ్య సంబంధాలు తగ్గిపోయినాయి, కేవలం డబ్బు బంధాలు మాత్రమే మిగిలిపోయినటువంటి ఈ నేపథ్యంలో దీనికి రాజకీయంగా సులువుగా మా టీచర్ ఎన్నికల్లో 25,000 ఓట్లే ఉంటాయి, ఒక 10,000 ఓటర్లను మభ్యపెట్టి కొనుగోలు చేసి శాసన మండలికి రావచ్చని, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ అయితే కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని, సులభంగా ఒక మెట్టు ఎక్కచ్చని రాజకీయంగా కార్పొరేట్ శక్తులు కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, పారిశ్రామిక సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఇతరత్ర వ్యక్తులందరూ మన ఉపాధ్యాయ శాసన మండలి వ్యవస్థలోకి వచ్చి ఇవాళ నాతో పాటు పోటీ పడుతూ ఉన్నారు. దీన్ని దయచేసి మేధావి వర్గంగా ఉన్న మా ఉపాధ్యాయ మిత్రులు గమనించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉపాధ్యాయుడిగా పాఠశాల గురించి తెలిసినవాడు, పాఠశాలలో చదివేటువంటి పేద పిల్లల గురించి తెలిసినవాడు, కళాశాలల గురించి తెలిసినవాడు, కళాశాలలో ఉండే అధ్యాపకుల సమస్యల గురించి తెలిసినవాడు, కేజీబీలు కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, ఐటీఐ కావచ్చు, అనేక రకాల విద్యా వ్యవస్థల గురించి, గురుకుల పాఠశాలల గురించి, అనేక రకాల విద్యా వ్యవస్థల గురించి అవగాహన వ్యక్తులు పోటీ చేస్తే ఆ సమస్యలు తెలిసిన వ్యక్తిగా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళు, పారిశ్రామిక రంగానికి సంబంధించిన వాళ్ళు, డబ్బున్న వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళకి మా బడి తెలియదు, బడిలో పేద పిల్లవాడి గురించి సామాజిక స్పృహ ఉండదు, బడిలో ఉండే ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యల గురించి కూడా కనీస అవగాహన లేదు. కానీ వాళ్ళు ఇవాళ పోటీకి వచ్చి మేము ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తాము అంటే బాధపడన్నా, సిగ్గుపడన్నా, తలను గోడకేసి బాధకోన్నా అర్థమవుతుంది. సామాజిక స్పృహ లేనోడు, కేవలము డబ్బు గురించి ఆలోచించే వ్యక్తులు వీళ్ళు సేవ చేస్తా అంటే, అది ఉపాధ్యాయ రంగాన్ని సేవ చేస్తా అంటే, బడి విషయంలో సేవ చేస్తా అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. చెప్పడానికి అనడానికైనా కొంత సిగ్గుపడాలి. ఉపాధ్యాయుల సమస్యలన్నీ పరిష్కరిస్తాం. ఉపాధ్యాయులుగా ఉండి ఉద్యమంలో పాల్గొని 36 ఏళ్ళు విద్యారంగాన్ని సేవ చేసి మేము ప్రభుత్వాన్ని ప్రతిఘటించి ప్రభుత్వాన్ని ఒప్పించి అనేక రకాల సమస్యలు సాధించుకున్నాం. ఇంకా చాలా రకాల సమస్యలు ఉన్నాయి, సాధించాల్సిన అవసరం ఉన్నది. కానీ ఏమీ తలా తోక మొండెం తెలవనుడు వచ్చి నేను సమస్యలు పరిష్కరిస్తా అంటే ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. వ్యవస్థ నెలకొల్పినటువంటి రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు ఉపాధ్యాయ శాసన మండలి అన్నప్పుడు ఉపాధ్యాయ శాసన మండలిలో ఉండేటువంటి వ్యవస్థలో ఉపాధ్యాయుడు ఉండాలి. కానీ మా పేరు మీద రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు, పారిశ్రామికంగా పనిచేసేటోళ్ళు, కార్పొరేట్ వాళ్ళు ఉంటే ఏ వ్యవస్థకు లాభం అవుతుంది? ఒక్కసారి మా ఉపాధ్యాయులు ఆలోచించాల్సిందిగా మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే ఉపాధ్యాయ అధ్యాపక వర్గాలను నేను కోరుతా ఉన్నా, వినమ్రతతోటి ప్రార్థిస్తా ఉన్నా. ఉపాధ్యాయుల విలువ పెరిగేటట్టుగా, అధ్యాపకుల విలువ పెరిగేటట్టుగా, మన పాఠశాల కళాశాల సమస్యలు పరిష్కరించే విధంగా గౌరవంగా మన ఉపాధ్యాయ శాసన మండలి వ్యవస్థకు వన్నె తెచ్చే విధంగా మీరు ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నా. సామాజిక స్పృహ కలిగి ఉండాలి. నేనైతే ఉపాధ్యాయ శాసన మండలి సభ్యుడిగా అనేక రకాల సమస్యలు అప్పటి ముఖ్యమంత్రిని సైతం ఒప్పించి 7.5% తోటి పిఆర్సీ ఫిట్మెంట్ ఇస్తే 30% పిఆర్సీని ఇప్పించుట్లో కృతకృత్యులమైన. అదేవిధంగా 58 ఏళ్ళ వయసును 61 సంవత్సరాలు పెంచిపించినాం. గురుకుల పాఠశాలలో ఉండే కాంట్రాక్ట్ లెక్చరర్లకు 10 నెలల జీతం ఉంటే 12 నెలల జీతం ఇప్పించినాం. కేజీబీలో పనిచేసే సోదరిమణులకు 10 నెలల జీతం ఉంటే 12 నెలల జీతం ఇప్పించినాం. అనేక రకాలుగా సమస్యలన్నింటినీ 317లో అపరిష్కృతంగా ఉన్న సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ ఉన్నాం. 11, 12 జీవోల ద్వారా ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు కల్పించినాం. పండితులకు తెలుగు, హిందీ గ్రేడ్ 2 పండితులకు అందరికీ స్కూల్ అసిస్టెంట్ భాషా పండితులుగా, పీటీలందరినీ పీడీలుగా ప్రమోట్ చేయగలిగినాం. ఇట్లా అనేక రకాల సమస్యల మీద అవగాహన వ్యక్తిగా మనం సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తూ ముందుకు పోతున్నటువంటి విషయం మా ఉపాధ్యాయులు కనుక అందరికీ తెలుసు.
ఇన్ని రోజుల చరిత్రలో ప్రభుత్వ బడికి విద్యుత్ కరెంటు బిల్ ఎవరు కట్టాలి? గవర్నమెంట్ బడికి గవర్నమెంట్ కట్టాలి. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉచిత కరెంటు ఇస్తే ఇప్పటికీ మా స్కూల్లో కరెంటు బిల్లు కట్టమంటారు. నాకు ఆ అవగాహన ఉంది కాబట్టి, హెడ్ మాస్టర్గా పనిచేసిన కాబట్టి నేను ప్రభుత్వాన్ని చాలాసార్లు విజ్ఞప్తి పత్రాలు ఇచ్చి విజ్ఞాపన చేసి సభలో 50 సార్లు మాట్లాడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ప్రాథమిక పాఠశాల నుంచి యూనివర్సిటీ స్థాయి దాకా ఉచిత కరెంట్ ఇచ్చింది, ఇప్పించేటట్టు చేసినాం. ఇవాళ అన్ని పాఠశాలలకు జీరో బిల్లు వచ్చినాయి, పాత బకాయిలు కూడా కట్టవలసిన అవసరం లేదు. అదేవిధంగా ప్రతి పాఠశాలకు స్కావెంజర్లు నియమించట్లో మనం సక్సెస్ అయినాం. ఇట్లా అనేక రకాల సమస్యల గురించి మనం ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉన్నాం. పెండింగ్ బిల్లులు చెల్లించాలని హైకోర్టు ఈరోజు ఒక కోర్టు తీర్పులో రిటైర్ అయిన ప్రతి ఉద్యోగికి 100 రోజుల లోపల మొత్తం పేమెంట్స్ చేయాలని చెప్పి తీర్పు ఇచ్చింది. దాన్ని ఖచ్చితంగా రేపు మాపు ప్రభుత్వం దగ్గర ఒప్పించి రిటైర్ అయిన ప్రతి ఉద్యోగికి ఉపాధ్యాయునికి 100 రోజుల లోపల టోటల్ బెనిఫిట్స్ వచ్చేటట్టుగా ప్రభుత్వం మీద ఒత్తిడిస్తామనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇట్లా ప్రతి సమస్య మీద ఒక స్పష్టత కలిగి ఉన్నాం. ఇంకా అన్ని రకాల సమస్యలు పరిష్కరించబడతలేవు అని మేము ఇబ్బందుల్లో ఉంటే, మా ఉపాధ్యాయులు ఆలోచన చేస్తూ ఉంటే ఈ ప్రైవేట్ వాళ్ళు వచ్చి, రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి, పారిశ్రామిక రంగంలో డబ్బు సంపాదించిన వాళ్ళు వచ్చి నేను పోటీ చేస్తా, నేను ప్రయత్నం చేస్తా, నేను ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తా అంటే మా ఉపాధ్యాయ సమాజం ఒప్పుకోదు, మా అధ్యాపక సమాజం ఒప్పుకోదు. ఒక ఉపాధ్యాయుడికే ఓటేస్తుంది, ఉపాధ్యాయున్నే గౌరవిస్తాం మేము. మా వ్యవస్థ మా కొరకు నెలకొల్పబడింది, రాజ్యాంగం ద్వారా మాకు కల్పించిన హక్కు కాబట్టి మా హక్కులని మా వ్యక్తుల ద్వారానే మేము మా సమస్యలు సాధించుకుంటామనేటువంటి రీతిగా ఉపాధ్యాయులందరూ అధ్యాపకులందరూ ఏకమైతా ఉన్నారు. మంచిని ప్రోత్సహించే విధంగా ఈ శాసన మండలి ఎన్నికల్లో విభిన్న రీతిలో జరుగుతున్నటువంటి సందర్భంలో మా వాళ్ళు వాళ్ళ బలాన్ని ప్రదర్శించి ఒక ఉపాధ్యాయుడికే ఓటేస్తున్నారు. ఆ ద్వారా మన సమస్యలన్నీ సాధించుకునే ప్రయత్నం చేద్దాం. నేను కూర రఘోత్తం రెడ్డి అనే నేను ఈసారి శాసన మండలి ఎన్నికల్లో, ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాను. నా సీరియల్ నంబర్ 6, 6కి ఎదురుగా నా పేరు కూర రఘోత్తం రెడ్డి అని ఉంటుంది, దానికి ఎదురుగా నా ఫోటో ఉంటుంది, దాని పక్కన ఖాళీ గడి ఉంటుంది. అందులో 1వ నంబర్ వేసి మొదటి ప్రాంత ఓటు వేసి మంచిని పెంచాల్సిందిగా ఈ సందర్భంగా గురువులకు ఉండేటువంటి విలువను, గురువులకు ఉండే ఆత్మగౌరవాన్ని పెంచాల్సిందిగా మా ఉపాధ్యాయ మిత్రుల్ని, ఉపాధ్యాయుల్ని, అధ్యాపకుల్ని అందరినీ కోరుతా ఉన్నా. నిజంగా సామాజిక స్పృహని కలిగి ఉన్న వ్యక్తిని నేను. కరోనా కాలంలో దాదాపుగా 900 మందికి మాకు బంధుత్వం ఉన్నది అట్రో కంపెనీ వాళ్ళతోటి. రెమిడెసివిర్ ఇంజక్షన్లు మా టీచర్ దగ్గరికి పోయి హాస్పిటల్ రూమ్లో పోయి 900 మందికి రెమిడెసివిర్ ఇంజక్షన్ 20,000కి ఇచ్చిన. 8 మంది కరోనా పేషెంట్ల శవయాత్రలో పాల్గొన్నా. ఒక శవాన్ని అయితే గాంధీ హాస్పిటల్లో ఉంటే పట్టుకొని వచ్చి ఇద్దరి సిబ్బందితోటి నేను ఆ శవాన్ని పట్టుకొచ్చి అంబులెన్స్లో ఎక్కించి వాళ్ళ ఊరికి పోయి అంత్యక్రియలు చేసిన. ఇట్లా నాకు సామాజిక స్పృహ ఉంటుంది, నాకు మా టీచర్ బాధ తెలుస్తుంది. ఓ టీచర్గా టీచర్ కుటుంబం నుంచి వచ్చిన నేను మా నాన్న హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యి చనిపోయారు. మేము ఐదుగురం అన్నదమ్ములము, ఉమ్మడి కుటుంబము, మేము ఐదుగురం టీచర్లమే. ఒక్కసారి ఆలోచించండి. నాకు టీచర్ల గురించి మాట్లాడి నా పిల్లల పేద పిల్లల పట్ల నాకు కన్సర్న్ ఉంటుంది, కానీ ఆ బాధ ఏందో తెలుస్తుంది. కానీ ఈ రియల్ ఎస్టేటు, కార్పొరేటు, పారిశ్రామిక రంగం నుంచి వచ్చిన వ్యక్తులకు మా టీచర్ యొక్క బాధ ఏం తెలుస్తుంది, మా పేద పిల్లవాడి బాధ ఏం తెలుస్తుంది, ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. తప్పకుండా మంచిని మీరు కూడా ప్రెస్ మిత్రులకు ద్వారా దయచేసి తెలియజేస్తున్నా ఓపెన్గా మీ ద్వారానే మంచిని పెంచుదాం. ఎవరికైతే అవసరం ఉంది సమాజానికి, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో దేనికోసం ఈ ఉద్దేశించి ఈ ఉపాధ్యాయ వ్యవస్థను ప్రవేశపెట్టిండు, దాన్ని మనం పెంచాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి. కానీ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా బయటి వ్యక్తులను ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికలు గెలిపిస్తే, ఓటేస్తే ఏ రకంగా మనం మన రాజ్యాంగానికి గౌరవించినట్టు వాళ్ళు అవుతామో మా ఉపాధ్యాయులు ఆలోచించాలని చెప్తున్నా. ఒకడు 5,000 ఇస్తా అంటుండు, ఒకడు 10,000 ఇస్తా అంటుండు, ఒకడు 15,000 ఇస్తా అంటుండు. అన్ని పైసలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నా మా టీచర్లు. పైసలు తీసుకుందాం, మంచి ఎవరు ఏ టీచరు ఏ వ్యక్తి మనకు పనిచేస్తాడో అది ఎత్తికొట్టిద్దాం, మంచిని పెంచే విధంగా మనం ప్రయత్నిద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఉపాధ్యాయ
ఈ ప్రాంత సిట్టింగ్ ఎమ్మెల్సీగా పనిచేస్తున్న కూర రఘోత్తం రెడ్డి గారు వారి పని విధానాన్ని, వారి వ్యక్తిత్వాన్ని, మాకు ఆయన గతంలో పనిచేసే సంఘానికి విభిన్న వ్యతిరేక భావం ఉన్నప్పటికీ వ్యక్తిని చూసి అభ్యర్థిని గమనించి వ్యవస్థకు ఎవరైతే అవసరం పడుతుందో అలాంటి వ్యవస్థలో ఈ విద్యారంగంలో రఘోత్తం రెడ్డి వాళ్ళు ఉంటే బాగుంటుందని ఆలోచించి రాష్ట్ర సంఘం నిర్ణయం మేరకే వీరిని అభ్యర్థిగా ప్రకటించాం. ఖచ్చితంగా ఎన్నికల్లో వీరు గెలవబోతున్నారు. ఉపాధ్యాయులు అంటే ఇంతకుముందు అన్న చెప్పారు 5,000, 10,000, 15,000 అమ్ముడు కాదు. తప్పకుండా నువ్వు అక్కడో ఇక్కడో కొట్టుకొని వస్తే తీసుకుంటారు, తప్పేం లేదు. మేము కూడా కోరుతున్నాం, తీసుకొని ఇవ్వండి. డబ్బులు ఇవ్వలేని సమాజం కొరకు పనిచేసి వ్యవస్థ కొరకు పనిచేసే వారికి అవకాశం కల్పించారు. ఏ కోణంలో అయినా ఏ అన్నగారు మాట్లాడగలిగితే అన్ని సమస్యలపైన మాట్లాడే వ్యక్తి, ఒకే కోణంలో పరిశీలించే వ్యక్తి కాదు. కాబట్టి వారు ఈరోజున్న అన్ని సమస్యల పట్ల ఉపాధ్యాయ అధ్యాపక సమస్యలు ఏవైనా వారు పరిష్కరించే దిశలో వారు ముందుకెళ్తున్నారు. ఉపాధ్యాయులు అధ్యాపకులు అందరూ కూడా గమనిస్తున్నారు. గమనించి మీరంతా అన్నగారు ఇంతకుముందు చెప్పిన చాలా అంశాల పట్ల ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి అభ్యర్థిని గెలవాలని దాదాపుగా ఖరారైపోయినారు, మనసులో ఖరారైనారు. ఓటు వేయడానికి లోపలికి వెళ్తున్నప్పుడు మనస్సాక్షితో ఓటు వేయడానికి అందరూ కూడా రఘోత్తం రెడ్డి గారికి ఓటు వేయడానికి కంకణబద్దులైనారు. వారు గెలుపులో మేము కూడా ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తిని శాసనం మరొక మార్కు పంపిస్తే శాసన మండలి వ్యవస్థ గౌరవాన్ని కాపాడే వ్యక్తిగా రఘోత్తం రెడ్డి ఉంటారని వారికి ప్రతి ఒక్కరు కూడా అధ్యాపకులు, ఉపాధ్యాయులు వారిని ఓటు వేసి మొదటి ప్రాధాన్యత.